Hi friends, welcome to my channel. నేను మీ శ్వేత. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది పైపింగ్ కాదండి, పైన ప్యాచ్ వర్క్. ఇది ఇలా స్ట్రైట్గా నీట్గా రావాలి అంటే చిన్న ట్రిక్స్ ఉంటాయి. అది కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియదు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు విషయం, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు అది ఎలాగో చూద్దాం మనం. ఇది స్ట్రైట్గా కూడా కుట్టొచ్చు, లేదా మనం ఎలా తిప్పితే అలా వస్తుంది. దానికోసం ముందుగా మనం ఒక క్రాస్ పీస్ తీసుకోవాలి. ఇది మినిమం వన్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉంటే చాలు, వన్ అండ్ హాఫ్ వద్దు, ఒకటి పావు ఉంటే సరిపోతుంది. కాకపోతే కంపల్సరీ క్రాస్గానే ఉండాలి, మధ్యలో జాయింట్ ఉన్న నో ప్రాబ్లము. ఇప్పుడు క్రాస్ పీస్ని నేను సగం వరకు ఫోల్డింగ్ చేసుకొని మనకి ఎంతైతే వెడల్పు కావాలో అది ముందే మనం డిసైడ్ అయ్యి అంతవరకు కుట్టేసుకోవాలి. నేను చెప్పేది అర్థమవుతుందా? ఎంతైతే వెడల్పు కావాలో అక్కడ మాత్రం ఒక కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకుంటే మనం ఎక్కడైతే కుట్టేసామో అక్కడి వరకు మనకి ఫోల్డింగ్ వస్తుంది. వెడల్పు ఎక్కువ కావాలంటే లాస్ట్ చివరి వరకు కుట్టేసుకోండి, లేదు మనకి చిన్నగా కావాలి అంటే చిన్నగా కుట్టేసుకుంటే సరిపోతుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. నేనైతే ఒక చిన్న హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ సరిపోతుంది అనుకొని, వెడల్పు సరిపోతుంది అనుకొని నేను ఇలా కుట్టేసుకున్నాను. మిగిలిన క్లాత్ అంతా మనం కుట్టు కంటే కొంచెం ముందుకే కట్ చేసుకోవాలి. కుట్టు చివరి వరకు కట్ చేయకూడదు, ఎందుకంటే కుట్టేసిన తర్వాత కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనం కట్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉంది కదా, నేను ఎక్కడైతే కుట్టేశానో నాకు ఏ వెడల్పు కావాలో కూడా నేను ముందే డిసైడ్ అయ్యాను. అందుకని ఇప్పుడు చూడండి, నేను కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టేస్తున్నా. ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఎక్కడైతే కుట్టేసానో ఆ కుట్టి మీదే కుట్టేస్తున్నాను. మీరు కూడా ఇలానే ఫాలో అవుతే మీకు కూడా చక్కగా వస్తుంది. ఇది స్ట్రైట్గా కాదు, రౌండ్ కూడా తిరుగుతుంది, ఎందుకంటే మనం తీసుకున్న పీసు క్రాస్ అనమాట. ఇది రెండు విధాలుగా కుడతారు. ఇది ఒక పద్ధతి, ఇంకొక పద్ధతి కూడా ఉంటుంది. అది ఎలాగో కూడా మీరు కమెంట్ చేస్తే నేను చెప్తాను. ఏం లేదండి, కుట్టిన తర్వాత మనం డోరీ ఇట్లా ఉల్టా తీసినట్టు తీసి తర్వాత మనం కుట్టొచ్చు. ఇదైతే కొంచెం ఈజీ మనకి. చూడండి, ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు కిందిది మనకు ఒకవేళ క్లాత్ కనిపిస్తుంది అంటే కట్ చేసుకోవచ్చు, లేదు అంటే మాత్రం అలాగే కుట్టేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఎక్స్ట్రా ఉంది అనుకుంటున్నాను, అందుకని ఇప్పుడు కుట్టేసిన తర్వాత క్లాత్ ఉంది కదా, అదంతా కట్ చేసుకుంటున్నాను. చివరి వరకు కట్ చేయొచ్చు, నో ప్రాబ్లం, ఏమీ కాదు. జస్ట్ ఇప్పుడు పైకి ఫోల్డింగ్ చేసి మాత్రమే కుడుతున్నాను. చూడండి, ఇక్కడ పైకి ఫోల్డింగ్ చేశాను, కనిపిస్తుంది లేదు అని లైట్ వేసాను, కానీ లైట్ వేస్తే డిస్టర్బెన్స్గా ఉంది. ఇంగో ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ విషయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలా కుట్టుకుంటే హ్యాండ్కి మనకి ప్యాచ్ అయిపోతుంది. చూడండి, నీట్గా చాలా బాగుంటుంది అసలు. ఇది స్ట్రైట్గా కాకుండా రౌండ్గా కూడా కుట్టొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Okay friends, thank you, bye.